జిల్లా దెందులూరు మండలం కొవ్వలి గ్రామానికి చెందిన గొరిపర్తి కృష్ణకుమారి కుమారుడు గొరిపర్తి గోపికి ఇటీవల ఆహారం తీసుకునే విషయంలో ఏర్పడిన అనారోగ్య సమస్యలతో గత నెలలో ఏలూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు అయితే ఆహార పేగులో ఇబ్బంది ఏర్పడిందని ఆరోగ్యశ్రీ పథకంలో చికిత్స చేస్తామని చెప్పిన ఆసుపత్రి డాక్టర్లు సర్జరీ నిర్వహించారు అయినప్పటికీ రోజులు గడిచిన బాబు పరిస్థితిలో ఎలాంటి పురోగతి లేకపోవడంతో అక్కడి నుంచి విజయవాడలోని మరో స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు అక్కడ గోపిని పరీక్షించిన వైద్యులు ఏలూరులో చికిత్స చేసిన ఆసుపత్రి వైద్యులు అధిక మొతాదులో మందులు వాడటం వల్ల పేషెంట్ ప్రేగులు మరింతగా దెబ్బతిన్నాయని తమ శక్తి మేరకు వైద్యం చేస్తామని చెప్పగా నాలుగు లక్షల రూపాయలు అప్పులు చేసి మరి ఖర్చు పెట్టి ఆ పేద తల్లి కుమారుడికి వైద్యం చేయించింది అయితే ఓపెన్ సర్జరీ కావడం వల్ల మరోసారి గోపికి సర్జరీ అవసరం పట్టడంతో మొదటగా చికిత్స చేసిన ఏలూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి బాధితులు కుమార్ని తీసుకువెళ్లగా అక్కడి డాక్టర్లు నిర్లక్ష్యంగా మాట్లాడారని గోపి తల్లి ఆరోపించింది దీంతో ఎవరికి చెప్పినా ఎంతమంది వద్దకు వెళ్లినా ఎలాంటి భరోసా లభించకపోవడంతో దుగ్గిరాలలోని క్యాంప్ కార్యాలయంలో దెందలూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ను తల్లి కుటుంబ సభ్యులు కలిసి తమ బాధను చెప్పుకున్నారు యుక్త వయసులో ఉన్న తమ కొడుకు ఇలా మంచాన పడి ప్రాణాపాయ స్థితిలో ఉండటం తట్టు ని తమ బిడ్డను ప్రాణాన్ని ఆదుకోవాలని కోరుతూ తమ ఆవేదనను తెలిపారు కొడుకు ప్రాణం కాపాడటం కోసం ఆ పేదింటి తల్లి పడుతున్న కష్టాన్ని చూసి చలించిపోయిన దెందులూరు ఎమ్మెల్యే చింతమ్నేని ప్రభాకర్ సంబంధిత జిల్లా వైద్య అధికారులు అలాగే చికిత్స అందించిన ఆసుపత్రి సిఇఓలతో ఫోన్ లో మాట్లాడారు తక్షణమే గోపికి మెరుగైన చికిత్స అందేలా చూడాలని ఇటువంటి పేషెంట్ల విషయంలో డాక్టర్లు మానవతా దృక్పథంతో వ్యవహరించాలని సూచించారు తాను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో గోపి కుటుంబానికి సహకారం పరిష్కారం అందించేలా చర్యలు తీసుకుంటానని అధైర్యపడొద్దని తాను అండగా ఉంటానని గోపి కుటుంబ సభ్యులకు చింతమనేని ప్రభాకర్ భరోసా ఇచ్చారు తమ బాధను చెప్పిన వెంటనే స్పందించి తమకు అండగా నిలిచిన దిందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కు బాధితుడు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు మా కోవల్లో ఒక సర్జరీ చేశాడు ఆ సర్జరీ సక్సెస్ కాలా అది క్రిటికల్ అయింది ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేను నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి కదా అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా సీవి గారు నమస్కారం గురిపర్తి గోపి అనే చందనూరు మండలం కోవల గ్రామస్తు ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు ఫెయిల్ సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలో హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు మదర్ కాళ్ళకి ఈ పేకి ఆకే ఆ పేకి కలిపి క్లిప్లేస్ చేశాడంటే అండి ఇబ్బంది అయిపోయింది ఎట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు ఇది మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి మరి మీరు నేను ఎక్కడ గొడవపడము ఇది ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను నాలుగు లక్షలు మణికాల్లో అయ్యి సగం రోజు తెస్తాను అవకాశం ఉందనుకో దానికన్నా ముందు ఇప్పుడు మళ్ళీ సజ్జా ఏమేమో చిన్న వయసు కాదు కానీ ప్రాణాపాయం తెలియదు కానీ మీరు చెప్పింది దాని ప్రకారం మీరు రామకృష్ణ కొంచెం యూత రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఎం కలవడం అతను నుంచి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణుడు తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి ఎదుగుటలు చేస్తారు మిమ్మల్ని ఏమైనా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీ పెట్టుబడి పెట్టిన ఖర్చు పంపిస్తాను ఆహారం పేరు అని చేస్తే అది సెట్ అవ్వలేదు సెట్ అవ్వకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కదలకు రాలా కదలకి రాలా వస్తాన్ని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారండి అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయేవాళ్ళు మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ ఒక పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముక్కలాగా అయిపోయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకని ఇలా ఉన్నది చేస్తాయి నా పరంగా అయితే చేశాను మరి పిల్లోడికి చాలా ఉందో తెలియదు అని చెప్పారండి సర్జరీ చేశాక కూడా మోషన్ పేరు బయటికి పెట్టారండి బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారు శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయన ఏమో సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా నా శాలరీలో తీసేమా డబ్బు పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు అండి ఏం చేయాలో తెలియదు ఎమ్మెల్యే గారు ఏమన్నారమ్మా సార్ ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారండి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్ని నేను చేస్తాను నా పరంగా నాకు ఐదు మంది నేను చేస్తాను అని చెప్పారండి చెప్పలేదు